నమస్కారం, నేను గట్టు తిలక్, ఐటీడీపీ కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిని అండి, కర్నూలు నుండి. బోరుగడ్డ అనిల్ కుమార్ అనే గుంటూరుకు సంబంధించిన వ్యక్తి గతంలోనే సామాజిక మాధ్యమాల్లో అప్పట్లో న్యాయమూర్తులపైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విద్వేషాలు రెచ్చగొట్టేవాడు. 2022లోనే మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఇదే బోరుగడ్డ అనిల్ కుమార్ పైన కేసు నమోదు చేయవలసిందిగా అప్పట్లో మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇదే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి, మరి ఏం చూసుకోనో తెలియదు కానీ ఇదే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ప్రభుత్వం మారిన తర్వాత కూడా విద్వేషాలను రెచ్చగొడుతూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, న్యాయమూర్తులను, జడ్జిలను చాలామందిని ఇదే బోరుగడ్డ అనిల్ కుమార్ విద్వేషాలు రెచ్చగొడుతూ చాలా గలీజ్గా దుర్భాషలాడుతూ ఉన్నాడు. 2022లో మేము అప్పట్లో కంప్లైంట్ ఇస్తే కూడా పోలీస్ శాఖ వారు ఎటువంటి కేసులు అయితే బోరుగడ్డ అనిల్ పైన పెట్టలేదు. ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రుల్ని, నారా చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులను కూడా కించపరుస్తూ విధంగా పోస్టులు పెడుతూ, అలాగే న్యాయశాఖకు సంబంధించిన జడ్జిలను ఇందులోకి లాగుతూ వాళ్ళపైన అసభ్యకరంగా పోస్టులు పెడతా ఉన్నాడు. ఇట్లాంటి ఉన్మాదులను మనము మొదట్లోనే వీళ్ళపైన కేసులు నమోదు చేస్తే, మొగ్గలో ఉన్నప్పుడు ఇట్లాంటి వ్యక్తులను మనం మొగ్గలోనే ఉన్నప్పుడు కేసులు నమోదు చేసుకొని యాక్షన్ తీసుకుంటే వీళ్ళు పేటరేగిపోరనమాట. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులను మనం ఇప్పుడే కంట్రోల్ చేసుకోకుండా, లేకపోతే కేసు నమోదు చేయకుండా, వీళ్ళకి శిక్ష పడకుండా చూసుకుంటూ కూర్చోకుంటే మాత్రం ఇలాంటి వ్యక్తులు మరి ఎంతో మంది తయారవుతారు. కావున ఈరోజు మేము ఏం చేసామంటే మూడో పట్టణ పోలీస్ స్టేషన్ నందు ఇదే బోరుగడ్డ అనిల్ కుమార్ పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి కంప్లైంట్ లెటర్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ద్వారా తప్పక ఇట్లాంటి ఉన్మాదులను రెచ్చగొట్టే, విద్వేషాలను రెచ్చగొట్టే ఇట్లాంటి ఉన్మాదులను కేసులు నమోదు చేసి వీళ్ళపైన శిక్ష తీసుకుంటే సమాజం అనేది చాలా బాగుంటుంది. లేదనుకోండి ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని అలసుగా తీసుకొని ఇట్లాంటి ఉన్మాదులు పేటరేగిపోతారని దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు మూడో పట్టణం పోలీస్ స్టేషన్ వారిని అయితే కోరడం జరిగింది. ధన్యవాదాలండి. నా పేరు గట్టు తిలక్, ఐటీడీపీ కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ.